హాయ్ అండి. పోసాని కృష్ణమురళి ఈయన బాగా మాట కటువుగా ఉంటుంది, చాలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ చాలా రకాల రక రకరకాలుగా రకరకాల పరిస్థితుల్లో మనం చూసాము, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఏంటంటే పబ్లిక్లో వచ్చినప్పుడు కావచ్చు, లేకపోతే మైకు దగ్గరకు వచ్చినప్పుడు కావచ్చు, తన్ని తను నియంత్రించుకుని మాట్లాడితే చాలా బాగుండేది. ఎందుకంటే ఇవి పాత రోజు పాతకాలం నాటి రాజకీయాలు కాదండి ఇవి. ఇవేంటంటే ఇప్పుడు పట్టుదల రాజకీయాలు, చాలా అహం అహంతో పూరి కూడిన రాజకీయాలు జరుగుతున్నాయి. ఇలాంటి రాజకీయాలే గనక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం గనక జరిగినట్లయితే ఇందిరాగాంధీ మీద దుర్భాషలాడిన రాజనారాయణ్ అతను అతను చాలాసార్లు జైలుకి వెళ్ళేవాడు. ఇట్లాగే జైపాల్ రెడ్డి జనతాదళ్లో ఉండేటప్పుడు కాంగ్రెస్ని కావచ్చు, లేకపోతే ఆ నాయకుల్ని కావచ్చు, చాలా రకాలుగా దుమ్మెత్తి పోస్తూ ఉండేవాడు. ఆయన కూడాను చాలాసార్లు జైలుకి వెళ్ళాల్సి వచ్చేది. కాక కాకపోతే ఏంటంటే ఇప్పుడు మోడర్న్ రాజకీయాలు అంటే మనుషులు మోడర్న్ కాదండి. ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అయితే నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. సో యువకులుగా లేదు కాదండి, ఇప్పుడు మామూలుగా ఉన్న వాళ్ళే పా వయసు అయిపోయిన వాళ్ళు కూడాను ఏంటంటే వాళ్ళకి తగినట్టుగా ఏంటంటే వాళ్ళకి కావాల్సినట్టుగాను వాళ్ళ పట్టుదలని నిలుపుకుంటానికి వీలుగాను వాళ్ళ వాళ్ళ అహం అహాన్ని అహం దెబ్బ తీయ తీసే వాళ్ళని ఎవరైతే తీ తీస్తున్నారు అని అనుకుంటారో వాళ్ళని మాత్రము అరెస్ట్ చేస్తున్నట్టుగాను తెలుస్తున్నది. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు చెప్పనే చెప్పారు, రెడ్ బుక్ రెడ్ బుక్లో మేము రాసుకుంటున్నాం అని చెప్పారు. కాబట్టి ఏంటంటే ఏదో రాదు రారు వీళ్ళు, ఎక్కడ వస్తారు వీళ్ళు, మామూలుగాను వీళ్ళేమి పవర్లోకి రారు అనుకుని చాలామంది చాలా రకాలుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇవాళ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడాను ఒక తల్లకిందులైపోవటం మూలంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. ఆ కూటమికి తెలుగుదేశం నాయకులు కావచ్చు, లేకపోతే జనసేన నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడాను వాళ్ళు వాళ్ళు మెయిన్. అయితే లోగడ వీళ్ళని ఈ జనసేనను కావచ్చు, లేకపోతే ఈ కూటమిలో ఉన్న టీడీపీ నాయకుల్ని కావచ్చు, ఎవరెవరైతే ఎవరైతే ఏమి ఇష్టం వచ్చినట్టు అంటే దీనిలో కూడాను మోతాదులు ఉన్నాయండి. కొంతవరకు ట్వంటీ ఒక టెన్ పర్సెంట్ ఏదో వ్యంగ్యంగానో ఏదో మాట్లాడిన వాళ్ళని వాళ్ళని స్పేర్ చేస్తున్నారు. ఇంకా కొంచెం ఇంకొక టెన్ ట్వంటీ పర్సెంట్ ఇంకొంచెం ఏదో లేకపోతే ఎస్సీ ఎస్టీలు, లేకపోతే స్త్రీలు, వయో వృద్ధులు ఇట్లాంటి వాళ్ళు అయితే ఊరుకుంటున్నారు. కానీ ఏంటంటే కొంతమందిని మాత్రము స్పేర్ చేయటం లేదు వీళ్ళు. ఎందుకు స్పేర్ చేయట్లేదంటే కారణాలు చాలా ఉన్నాయి. ఇదే పోసాని కృష్ణమురళి తా చెడ్డ కొంత వనమంతా చెరిచినట్టుగాను, లేదు అంటే రెండు రెండిటికి చెడ్డ రేవడలాగా ఆయన తనకు తన వర్గంలో ఉన్న తన కులంలో ఉన్న వాళ్ళని తన తనకి విధంగా తనకి కావలసినట్టు మలుచుకోలేకపోయాడు. అట్లా అని తన కులం కాని వాళ్ళకి, కాపు కులస్తులకు కూడాను తను ఏమాత్రం కూడాను వాళ్ళు తన వైపు తిప్పుకోలేకపోయాడు. ఆ ఇద్దరు కూడాను ఇవాళ పోసాని కృష్ణని కృష్ణ మురళిని మురళిని అతని నిప్పులు చెరుగుతున్నాయి. అతను ఇవాళ అరెస్ట్ అవటానికి కారణం అదే. ఎందుకు అంటే ఈ వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ సిపి నాయకులు నాయకులను ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగాను అనేక మంది చాలా ఒక ఒక రకమైన దుర్భాషలాడినప్పుడు ఎవరు కూడాను చాలామంది నాయకులు, పదవుల్లో ఉన్న నాయకులు కూడా వచ్చి బయటకు వచ్చేసి అనలేని పరిస్థితుల్లోనూ అన అనటానికి కుదరలేని పరిస్థితుల్లోనూ ఉన్నప్పుడు పోసాని కృష్ణమురళి మురళి వచ్చి మాట్లాడాడు. అంతేకాకుండా రామోజీరావుని కావచ్చు, బిఆర్ నాయుడు కావచ్చు, రాధాకృష్ణ వీళ్ళందరినీ కూడాను గట్టిగా బాగా దులిపాడు ఆయన. దులిపాడు లోకేష్ని, చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళందరినీ కూడాను, పవన్ కళ్యాణ్ని అట్లాగూ. ఎందుకంటే ఒకటి వన్స్ ఒకటి ఒక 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 విషయం చెప్తానండి నేను. మనం పబ్లిక్లో ఒక మాట మాట్లాడినప్పుడు అది రికార్డెడ్గా అయిపోతుంది. అప్పుడు అట్లాంటి మాట మాట్లాడినప్పుడు, ఎవరినైనా ఛాలెంజ్ చేసినప్పుడు, ఎవరినన్నా దుర్భాషలాడినప్పుడు మనకి ఎదుర్కొనే సత్తా కూడా ఉండాలి. లేదు నాకు వయసు లేదండి అంటే చే మాట్లాడకూడదు, లేదు నేను ఆడదాన్నండి అంటే మాట్లాడకూడదు, లేదు నేను నాకు డబ్బులు లేవండి అంటే మాట్లాడకూడదు, నాకు అసలు ఆరోగ్యం బాగాలేదు అంటే మాట్లాడకూడదు. ఇట్లాంటివన్నీ చాలా చాలా విషయాలు ఉన్నప్పుడు మాట్లాడుకున్నాను. కానీ మాట్లాడినప్పుడు ఏంటంటే అవి రికార్డుల్లోకి ఉంటాయి కాబట్టి అది విన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం వాళ్ళ మనసుల్లో ఎప్పుడు పె పెట్టుంటారు. వాళ్ళు సమయం కోసం వెయిట్ చేస్తారు. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఈనాడులో కూడాను ఇవాళ ఈయన అరెస్టు పట్ల స్పందించారు. ఎందుకంటే రామోజీరావుని రకరకాలుగా దుర్భాషలాడిన సందర్భాలు మొన్న ఈ మధ్యనే పోసాని మురళి మాటల్లో మనం విన్నాం. బిఆర్ నాయుడుని కావచ్చు, వీళ్ళందరూ కూడా అన్ని ఎప్పుడు మనకి మన టైం బాగాలేనప్పుడు అనేక రకాల శక్తులన్నీ కూడా ఒకేసారి ఒకేసారి మన మీద పడిపోతాయి అన్నది మాత్రము తెలుసుకోవాలి. అయితే మొన్న పేర్ని నాని చెప్పినట్టుగాను ఏంటి పెద్ద ఏముంది, దానికి ఏం భయపడతామా, ప్రతిదానికి భయపడేది ఏంటి, వెళ్తే చేస్తే అరెస్ట్ చేస్తారు, వెళ్తాము నాలుగు నాలుగు నెలలు మూడు నెలలు ఉంటాము, బయటకు వచ్చేస్తాము, దానికి దానికో పెద్ద పెద్ద దానికి ఏదో పెద్ద ఏడవాలా, పెద్ద పెడబొబ్బలు పెట్టుకోవాలా, చేసుకోమనండి ఎంత చేసుకుంటారు అని అన్నాడు. అట్లాగూ బరిదెగించిన బరిదెగించి లేకపోతే తెగించినట్టుగాను మాట్లాడగలిగితే ఏం పర్వాలేదు అంటే ఏంటి అంటే వయసులో ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళకి కొంచెం బాగా మెంటల్గా స్టామినా ఉన్నవాళ్ళు తట్టుకోగలుగుతారు. కానీ పోసాని మురళి లాంటి వాళ్ళు డెఫినెట్గా తట్టుకోలేకపోతున్నారు తట్టుకోలేకపోవచ్చు అని నా ఉద్దేశం. ఎందుకంటే అతను ఏవో కొంచెం చాలా ఆయనకి అనారోగ్య సమస్యలు ఉన్నట్టుగాను, పైగా ఇంకోటి ఏంటంటే వచ్చి నేను అన్నం తింటానన్నా కానీ పోలీసులు కుదరదన్నట్టుగాను మనం చూసాం కూడాను ఆ వీడియోలు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు పవర్ మన చేతిలో ఉంది, పదవులు మన చేతుల్లో ఉన్నాయి, ఏదైనా చెయ్యాలి. ఇప్పుడు అది ఆ సక్రమమైన అరెస్టా లేకపోతే అక్క అక్రమమైన అరెస్టా అనేది ఎవరు చూడరండి. వెళ్ళామా వచ్చామా, దూకుడులో కనుక మహేష్ బాబు డైలాగు లాగా ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అని, ఎప్పుడు వచ్చాము ఎట్లా అరెస్ట్ చేశారని కాదు, అరెస్ట్ చేశారా లేదా అనేది ముఖ్యంగాను ఇవాళ ఇవాళ రేపు జరిగిపోతున్నది అనమాట. కాబట్టి పోసాని మురళి భార్య చెప్పినట్టుగాను లేదు, ఆయన అన్నం తినలేదు, ఆయన మందులు వేసుకోలేదు, అది లేదు ఇది లేదంటే ఇవన్నీ నడవండి. ఎందుక కాబట్టి ఏంటంటే మనం బాగా మనం అనేటప్పుడు బాగాను, ఎందుకంటే అనేటప్పుడు అవతల వాళ్ళకి గవర్నమెంట్ అవతల వాళ్ళు న్యాయస్థానాలు న్యాయ లాయర్లు అవన్నీ కూడాను అవన్నీ కూడాను వాళ్ళకి చాలా మంచి బలంగా ఉన్నప్పుడు, ఇప్పుడు పట్టాభి ఉన్నాడు, ఏం ఇష్టం వచ్చినట్టు తోలనాడి ఒక ఒక చీఫ్ మినిస్టర్ని అన అన అనకూడని మాటలు మాట్లాడాడు. కానీ ఏంటంటే అతను బయటకు వచ్చేసాడు, అతను అరెస్ట్ అయ్యాడు, బయటకు వచ్చేసేసాడు. మరి ఇప్పుడు ఇవాళ అవుతాడు, ఈయన అరెస్ట్ అవుతాడు, బయటికి వస్తాడు. కానీ ఏంటంటే అరెస్ట్ అవ్వబడిన మనిషికి తెలుస్తుంది అతను ఇక మీదట ఏం ఎట్లా మాట్లాడు. పైగా ఇంకా ఇతను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానన్నాడు, ఏ ఏ పార్టీకి చెందినవాడిని కాదు నేనని కూడా అన్నాడు. అయినా కానీ ఆల్రెడీ ఆయన కమిట్ అయ్యాడు మాటల్లో. కాబట్టి ఇవాళ ఈ పండగ రోజున ఆయన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. కాబట్టి రాబోయే కాలంలో ధైర్యం ఉంటేనే, ఎందుకంటే ఇంకొక నాలుగు సంవత్సరాలు ఇవన్నీ కూడా ఇలాగే జరిగిపోతాయి. ఏదో చిన్న పెద్ద పెద్ద పెద్దతన చిన్నతనాన్ని అతని అతని మాట్లాడిన మాటల్లో ఎంత ఇంటెన్సిటీ ఉన్నదనేది మాత్రమే చూస్తారు అవతల వాళ్ళు. కాబట్టి ఏంటంటే నేను చిరంజీవికి చాలా హెల్ప్ చేశాను, వాళ్ళ అమ్మాయికి వచ్చిన సమస్యల్లో హెల్ప్ చేశాను, నేను చాలా అది చేశాను ఇది చేశానంటే అవన్నీ కూడాను గుర్తుండవు, అవన్నీ నిలవ్వండి. ఎందుకంటే లేటెస్ట్గా మనం ఏం మాట్లాడాము, లేకపోతే ఎక్కువ ఇంటెన్సిటీ ఎప్పుడు ఆ బాధలో ఆ ఎదటి వాళ్ళని ఇష్ట ఎదటి వాళ్ళని కోపం ఎంతవరకు తెచ్చింది, ఆ కోపంలో ఎంత ఇంటెన్సిటీ తెప్పించింది అనేది ఒక్కటే తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే పోసాని కృష్ణమురళి అంత అంత పరుషంగా అంత రియాక్ట్ అవ్వకుండా ఉంటే బాగుండేదేమో మరి నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే ఒక పబ్లిక్లో అట్లాగూ ప్రెస్ మీట్లలో అట్లా మాట్లాడటము, దుర్భాషలాడటం అనేది ఎవరికి కూడా మంచిది కాదు. కానీ ఏంటంటే ఆల్ సైడ్ అండ్ నన్ను ఏంటంటే ఇవాళ రాజకీయాలు మాత్రం ఏంటంటే పట్టుదల రాజకీయాలు జరుగుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఆ పట్టుదల రాజకీయాలు లేకపోతే మనుషులకు అహంతో కూడిన రాజకీయాలు అవి జరుగుతున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు పదవిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు అనేది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకుని మనము దానికి తగిన పర్యవసానాలకి మనం గనక రెడీ అయితే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడ మాట్లాడకూడదు. అందుకని ఆ మాట్లాడిన దానికి పర్యవసానం ఇదే అంటాను నేను. కాబట్టి అట్లా మాట్లాడినప్పుడు తప్పదు మరి. ఏ మనం ఏ విత్తులు వేసి నాటితే అవే మొక్క వస్తుంది అన్నట్టుగాను ఇవాళ జరుగుతున్నది. పోనీ పెద్ద మనసు చేసుకుని పోనీ అట్లాగూ ఏం పట్టించుకోరా అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ కూటమిలో ఉన్న ప్రభుత్వం మాత్రం అంత పెద్ద మనసు చేసుకుని చేసే అంత లేదు. వాళ్ళు చెప్పే చెప్పే వచ్చారు ప్రభుత్వంలోకి మేము వస్తే మాత్రం ఎవరిని వదలమని. కాబట్టి వాళ్ళకి ఉన్న ఆ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసంతోనే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు ఉన్న ఏ ఏమి ఎందుకు ఏ కారణం వల్ల వాళ్ళకి ఏ అంత ఆత్మవిశ్వాసం ఉన్నది అనేది మనకు తెలియదు. కానీ ఏదైనప్పటికీ వాళ్ళు ఏదనుకున్నారో అదే జరుగుతుంది. కాబట్టి సరే ఏముంది, రేపో మాపో అతను బయటకు వస్తాడు, తర్వాత మళ్ళీ కొడాలి నానిని మాత్రం గ్యారంటీగా లోపల లోపల పడేస్తారు. సరే అతను అన్నిటికీ తెగించి తెగించిన వాడు కాబట్టి ఆయన పెద్ద బా పెద్ద బాధపడే వ్యక్తి కాదు. కానీ ఏంటంటే ఇవి మాత్రం ఇట్లాంటి ఈ మోడర్న్ రాజకీయాలు రాజకీయాల్లో ఏ స్టేట్లో లేనిది ఇవాళ మన స్టేట్లో జరుగుతున్నప్పుడు మాత్రం ఇవన్నీ కొంచెం ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. లేదు నాకేం పర్వాలేదు అంటే ఇదిగో ఇట్లాగే ఏదో రాత్రి అనక రాత్రి అనక అపరాత్రి అనక పండగ పండగ అనక అదనక అదేంటి కాదు కాదు మరి వాళ్ళని అప్పుడు అరెస్ట్ చేయలేదా, ఇది ఇది అరెస్ట్ చేయలేదంటే ఇంకా తమిళనాడు రాజకీయాలు అయిపోతాయి. డిఎంకే ఉన్నప్పుడు ఆ ఏఐఏడిఎంకే వాళ్ళు జైలుకు వెళ్తారు. ఏఐఏడిఎంకే వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కరుణానిధి సహా తన్నుకుంటూ గుద్దుకుంటూ లేదు లేదు నేను నేను లుంగి కట్టుకున్నా కట్టుకున్నాను నేను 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 బట్టలు వేసుకోలేదు, నేను బనీనే వేసుకున్నాను, నాకు కాదు కూడదని తీసుకెళ్ళినట్టుగా అట్లా తీసుకెళ్తారు. కాబట్టి దేనికైనా తయారయ్యే మనం మాట్లాడాలి. కానీ ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడి నేను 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 మందులు వేసుకోలేదు, నేను అది చేసుకోలేదు, నాకు ఒంట్లో బాగాలేదు అంటే ఇవన్నీ కుదిరే వ్యవహార వ్యవహారాలు కాదండి. సో అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.